ప్రియమైన మిత్రులందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నా ఛానల్ నా పరిమళాలు ఇప్పటికీ వెయ్యి మంది సబ్స్క్రైబర్లు పూర్తి చేసుకున్నది. నాకు చాలా సంతోషంగా ఉంది ఎంతో. మిత్రులారా, నేను ఒక సక్సెస్ సాధించాను. యూట్యూబ్ పెట్టిన పరీక్షల్లో రెండు పరీక్షల్లో ఒకటి సాధించాను. వెయ్యి మంది సబ్స్క్రైబ్ సాధించాను. తర్వాత ఇంకో పెద్ద సవాల్ ఉంది నా ముందు, నాలుగు వేల గంటల వాచ్ అవర్స్, అది కూడా సాధిస్తాను, ఆ నమ్మకం నాకు ఉంది. మిత్రులారా, ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క మిత్రులకు, చాలామంది సబ్స్క్రైబర్లకు ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అదే మాదిరిగా నా చేత ఛానల్ పెట్టించి, నా ప్రతిభని మొదట గుర్తించి, నన్ను ముందు నడిపించి, నా భుజం తట్టి నన్ను ముందుకు తీసుకెళ్ళిన నా ప్రియమైన మిత్రుడు శ్రీ రాకేష్ మకిలి గారు, మల్లాపూర్. ఆయన ఈ సందర్భంగా నేను గుర్తుంచుకుంటున్నాను, చాలా గుర్తు చేస్తున్నాను. శ్రీ రాకేష్ మకిలి గారు యూట్యూబర్ అండ్ యూట్యూబ్ స్టార్. ప్రస్తుతం బుజ్జితల్లి మ్యూజిక్ ఛానల్లో ఫోక్ సాంగ్ చేస్తున్నాడు. ఆయన నన్ను చాలా నన్ను ప్రోత్సహించాడు. వెంకటేష్ గారు, మీలో ప్రతిభ పుష్కలంగా ఉంది, మీకంటూ తెలుగు భాష పరిజ్ఞానం ఉంది, మీలో ఒక మంచి కళాకారుడు ఉన్నాడు, మీరు ఛానల్ పెట్టండి, మీరు సక్సెస్ అవుతారు, మీరు ముందుకు దూసుకెళ్ళండి, రామబాణంలో దూసుకెళ్ళండి, మీ వెనకాల మేమున్నాం, మేము ముందుకు నడిపిస్తాం, మీ సలహాలు సూచనలు అందిస్తాం అని నన్ను చాలా ఉత్సాహపరిచాడు శ్రీ రాకేష్ మకిలి గారు. నన్ను ఎంతో ముందుకు తీసుకెళ్ళాడు. ఈ సందర్భంగా శ్రీ రాకేష్ మకిలి గారిని ప్రత్యేకంగా నేను గుర్తుంచుకుంటాను. ఆయనకి ఈ సందర్భంగా నమస్కారాలు చెప్తున్నాను. అలాగే శ్రీ రాకేష్ మకిలి గారితో పాటు ఇంకా మల్లాపూర్లో చాలామంది మిత్రులను ప్రోత్సహించారు. అందులో ముఖ్యమైన వారు శ్రీ పెద్దిరెడ్డి లక్ష్మణ్ గారు, మల్లాపూర్, శ్రీ ఉయ్యాల లక్ష్మణ్ గారు, మల్లాపూర్, శ్రీ మానాల శ్రీనివాస్ గారు, మల్లాపూర్, శ్రీ కర్ణ Sattanna A to Z super market గారు, ఖానాపూర్. వీళ్ళంతా నాలో ప్రతిభను గుర్తించి నన్ను ముందు తీసుకెళ్లారు. తర్వాత శ్రీ కొడిమల జనార్దన్ గారు, ఇటిక్యాల, రాయగడ మండలం. అదే మాదిరిగా శ్రీ ఎనగందుల రాజశేఖర్, ప్రభుత్వ భూమి సర్వే ఆఫీసర్, నవాపేట, నిర్మల్ జిల్లా. ఇతను ఒకప్పుడు నా ప్రియశిష్యుడు, అంటే నా దగ్గర చదువుకున్నవాడు. నేను ప్రైవేట్ స్కూల్లో పనిచేసేటప్పుడు ఈయన నా దగ్గర స్టూడెంటు. ప్రస్తుతం ఆయన గవర్నమెంట్ ఆఫీసర్ అండు. ఇందుకు నాకు చాలా గర్వ గర్వంగా ఉంది. ఎందుకంటే గురువును మించి శిష్యుడు అయితే కూడా గురువులకు చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి నేను ఈ సందర్భంగా శ్రీ యనగంధ రాజశేఖర్ చూసి నేను ఆయన చూసి నేను గర్వపడుతున్నాను. నా ప్రియ శిష్యుడు ఇప్పుడు ఉన్నతంగా ఎదిగాడు. ఈ సందర్భంగా నాకు చాలా సంతోషంగా ఉంది.
ప్రోత్సహించిన మిత్రులు ఇంకా ఉన్నారు. ఆ శ్రీ మునిస్వామి గారు, అవసల మునిస్వామి గారు మల్లాపూర్, శ్రీ తోట రాజేశం గారు నా ప్రియమైన మిత్రుడు మల్లాపూర్, తర్వాత శ్రీ వెంకటరమణ టీచర్ గారు మల్లాపూర్, తర్వాత శ్రీ ఏగ్యారపు వెంకటేశ్వర్ గారు ఎల్ఐసి ఏజెంట్ మల్లాపూర్, శ్రీ ఏగ్యారపు వెంకటరమణ గారు ప్రైవేట్ లెక్చరర్ మల్లాపూర్, అదే మాదిరిగా శ్రీ నిమిషకవి రాజేష్ గారు మల్లాపూర్ పత్రికా విలేకరి, అదే మాదిరిగా శ్రీ తోట రవీందర్ గారు శ్రీ సరస్వతి విద్యా మందిర్ ప్రిన్సిపాల్ మల్లాపూర్, అదే మాదిరిగా చింతలూరు రంజిత్ గారు పత్రికా విలేకరి మల్లాపూర్, అదేవిధంగా రుద్ర రాంప్రసాద్ గారు రుద్ర రాంప్రసాద్ గారు మల్లాపూర్, శ్రీ తోట ప్రతాప్ గారు దామరాజపల్లి బీడీ కంపెనీ మల్లాపూర్ మండలం, తర్వాత శ్రీ అడ్లగట్ల ప్రభు రుచిత గారు దామరాజపల్లి. వీరందరూ మిత్రులారా నాకు చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చారు. అసలు నాకంటూ నమ్మకం, నా మీద నాకే నమ్మకం లేని రోజుల్లో నా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి నా ప్రతిభను గుర్తించి నన్ను యూట్యూబ్లో ముందుకు నడిపించడానికి సహకరించిన వాళ్ళు వీళ్ళందరూ నేను ఎప్పుడు మర్చిపోలేను. ఎందుకంటే చేయూతనిచ్చి మనకు ఒక మంచి ప్రోత్సాహం ఇచ్చి మనకు ముందుకు నడిపించే మిత్రులను ఎప్పుడు మనం మర్చిపోకూడదు. జీవితంలో మనం ఎంత ఎదిగినా మనం మర్చిపోకూడదు మిత్రులారా. ఈ విషయం నాకు చాలా బాగా తెలుసు కాబట్టి నేను ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మిత్రులారా, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. యూట్యూబ్ పెట్టిన పరీక్షలో ఒకటి పాస్ అయ్యాను అని నాకు చాలా సంతోషంగా ఉంది. వెయ్యి మంది సబ్స్క్రైబర్లు సాధించాను. ఇంకా నాలుగు వేల గంటలు వాచ్ అవర్స్ సాధిస్తే సరిపోతుంది. ఆ నాలుగు వేల గంటల్లో నాకు ఏడు వందల గంటలు దాటిపోయింది, ఏడు వందల ఇరవై ముప్పై గంటలు దాటిపోయింది. ఇంకా మిగతా గంటలు సాధించాలి. ఇంకా నాకు టైం ఉంది, చాలా టైం ఉంది. కాబట్టి సాధించగలను అనే నమ్మకం నాకు ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే నేను ఎన్నుకున్న సబ్జెక్టులు చాలా మంచివి. మన ఇండియన్ కల్చర్ గురించి, భారతీయ సంస్కృతి గురించి నేను చెప్తున్నాను కాబట్టి నా నేను ఇంకా ముందుకెళ్ళగలను, నేను మంచి మంచి విషయాలు చెప్పగలను, పబ్లిక్ని ఇంప్రెస్ చేయగలను, ప్రేక్షకులను రంజింపజేయగలను, అందరినీ నేను ఆలరింపజేయగలను అన్న నమ్మకం నాకు ఇంకా పెరుగుతుంది. నాకు ఈ సంత ఈ సందర్భంగా చాలా హ్యాపీగా ఉంది. ఒకటి సాధించానన్న నాకు ఆనందం చాలా రెట్టింపు అవుతుంది. ఈ సందర్భంగా నా సబ్స్క్రైబర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదే మాదిరిగా నాకు చేయూతను అందించి నన్ను ప్రోత్సహించిన ప్రియమైన మిత్రులందరికీ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మిత్రులారా, సక్సెస్ అనేది ఊరికే రాదు. ఎంత కష్టపడితే కానీ మనం యూట్యూబ్ స్టార్గా నిలబడం. ఎన్నో ఆటుపోట్లుంటాయి, ఎంతోమంది మనల్ని దెప్పిపొడి మాట్లాడతారు, మనల్ని వెటకారంగా మాట్లాడతారు, ఎంతో మనకు అవరోధంగా మారుతారు. మనం వాటిని అన్నిటినీ అధిగమించుకొని ముందుకెళ్ళాలి మిత్రులారా. నన్ను కూడా కొంతమంది హేళన చేశారు. మీరు ఏం సాధిస్తారు, మీతో అవుతుందా, మీరు యూట్యూబ్లో ఏం ముందుకెళ్తారు మీరు అని కొంతమంది నన్ను నా నా గిట్టనే వాళ్ళు అన్నారు. అయినా నేను పట్టించుకోలేదు.
నాకంటూ ఒక ఆశయం ఉంది, ఒక లక్ష్యం ఉంది, యూట్యూబ్ స్టార్గా నిలిచిపోవాలని అనే ఉద్దేశంతో నేను ముందుకెళ్తున్నాను మిత్రులారా. ఈ సందర్భంగా నాకు చాలా సంతోషంగా ఉంది వెయ్యి మంది సబ్స్క్రైబర్ అయినందుకు. ఇంకా నేను ముందుకెళ్తాను, ఎవరి మాటలు పట్టించుకోకుండా నాకంటూ ఒక గమ్యాన్ని నేను ఏర్పరచుకుంటాను. నేను విజయ దిశగా అడుగులేస్తాను. యూట్యూబ్ స్టార్గా నిలిచిపోవాలనే నా ఆకాంక్ష నేను నెరవేర్చుకుంటాను. నా డ్రీమును, నా కలను, నా నేను కన్నా బంగారు కళల్ని నిజం చేసుకుంటాను. యూట్యూబ్ నాకు ఒక మంచి వేదిక అవుతుందని, నా జీవితంలో నాకు ఒక ఉన్నత స్థానాన్ని ఇస్తుందని నేను ఈ సందర్భంగా నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. నా ప్రియ మిత్రులందరికీ, నా సబ్స్క్రైబర్లకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్పుకుంటాను. అందరికీ నా మిత్రులకు, నా శ్రేయభిలాషులకు ఈ సందర్భంగా ప్రత్యేకంగా నమస్కారాలు, ధన్యవాదాలు. ఉంటాను.